లైఫ్ స్టైల్, మన జీవన విధానం అనేది మారిపోయింది. అంటే మన పాశ్చాత్య కల్చర్ అనేది త్వరగా మనకు అబ్బింది. అనేక వస్తువులు దిగుమతి చేసుకోవడం, దానివల్ల ఆర్థికంగా సంబంధాల బదులుగా ఆర్థిక సంబంధాలు అవడం. ఈ పరిణామ క్రమంలో మేము కూడా రైతు నేస్తం ద్వారా రెండు వేల ఐదు నుంచి ప్రతి రైతులకు అలాగే ఆరోగ్యం ఎలా సమకూర్చుకోవాలి, అలాగే ఈ మిద్దె తోటదారుల గురించి అంటే మేము మూడు వాటి మీద పనిచేస్తుంటాం రైతు నేస్తం. ఒకటి న్యాచురల్ ఫార్మింగ్ మీద, అలాగే మిల్లెట్స్ మీద, ఈ మిద్దె తోటల మీద, ఈ మూడింటి మీద నేను రైతు నేస్తం ఫౌండేషన్ ద్వారా వర్క్ చేస్తున్నాం. రెండు వేల ఐదులో రైతు నేస్తం మాసపత్రికను ప్రారంభించడం జరిగింది. అలాగే రెండు వేల పదమూడులో పశునేస్తం మాసపత్రిక ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ప్రకృతి నేస్తం మాసపత్రిక ప్రారంభించడం జరిగింది. అంటే ప్రకృతి నేస్తం అంటే కేవలం న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి అనే దాని మీద ప్రారంభించడం జరిగింది. పశునేస్తం అనేది పశువులకు సంబంధించి పశువు అంటే వ్యవసాయం, దాని అనుబంధ రంగాలను ఏ విధంగా ప్రచారం చేయాలనే దాని మీద ప్రారంభం జరిగింది. కరోనా వరకు ఈ మూడు పత్రికల్ని మేము రన్ చేయడం జరిగింది. కరోనా తర్వాత ఈ మూడు పత్రికలను కలిపి రైతు నేస్తం మాస పత్రికని గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా మేము కంటిన్యూ చేస్తున్నాం. అయితే చాలామంది పాఠకులు ఇప్పుడు రైతులు కూడా.